Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. ఈరోజు ఎటు వెళ్తున్నామా ఆల్రెడీ thumbnail చూసి ఓపెన్ చేశారు కదా. వెళ్తుంటే మా సైడ్ అయితే అస్సలు బస్ ఫెసిలిటీస్, ఆటో ఫెసిలిటీ అయితే అస్సలు ఉండవు. మేమైతే market కి వెళ్తున్నాం. పక్క విలేజ్లో రైల్ గేట్ దగ్గర రోడ్ అయితే వెడల్పు చేస్తున్నారు. అలానే వెహికల్స్ అవైలబుల్ ఉంటాయేమో చూడాలి మా విలేజ్ సైడ్ అయితే. ఫస్ట్ టైం మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లుందో ఎండింగ్ వరకు చూసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎందుకంటే కొత్త ఛానల్ కదా, లైక్ చేస్తే మన వీడియో అనేది ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. సో వీడియోకి లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆల్రెడీ వెళ్తున్నాం కదా, ఇది కొత్తపల్లి కరీంనగర్, అది మెయిన్ రోడ్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మీ సేవ అయినా, market అయినా, ఏదన్నా షాప్స్ అయినా చాలా వరకు ఇక్కడనే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడే market కి వెళ్దాం. ఆల్రెడీ market దగ్గరికి వచ్చేసాము. చూడండి ఏమేమి కూరగాయలు తీసుకున్నామో, ఏమేమి ధర వేసి తీసుకుంటున్నామో చూడండి. చాలా రోజుల తర్వాత అన్ని సామాన్లు అయిపోతే అన్నీ తీసుకున్నాము.
చాటలు ఎంత కూడా మనం కూడా తీసుకోవాలి. అసలు మంది బాగా తక్కువ అనిపిస్తున్నారు.
మా బావ బిడ్డ, మా చిన్న మరిది, మా పెద్ద మరిది అందరూ అట్లనే.
ఎటు వచ్చినావు?
market.
ఏం కొన్నావు? బాటిల్ ఎంతకి?
బాటిల్లు 50, 60 రూపీస్.
బాటిల్ 30 రూపీస్ కోట. ఏడా?
ఇంకా
అబ్బా, నేను కూడా తీసుకోవాలి. ఇవేనా అడుగు ఎంత?
వీటికి ఎంతనే? 10, 20, 30.
మీరు వీడియో రాదు మమ్మల్ని కొంచెం దూరం.
ఓ 5 రూపాయలు తగ్గింది.
చెంచాలు తీసుకో మనకు. తీసుకో, అవి తీసుకున్నా.
తీసుకున్నావు ఇవి ఉన్నాయా?
ఒక చెంచాలే తీసుకో, ఉన్నాయి. 10 రూపాయలు కావచ్చు అవి. 10 10.
ఒకటి 10 రూపాయలు.
గివి ఒకటి 10.
అది 10 రూపాయలు అది ఉన్నాయని.
ఆ చెంచాలు తీసుకో, ఒక 4-5 తీసుకో. పెద్దవి 2 తీసుకో, చిన్నవి 3 తీసుకో.
ఏంటి
రొయ్యలు తీసుకుంటున్నావా?
చీపుర్లు
చీపిర్లు తీసుకున్నావు, రొయ్యలు తీసుకుంటుర్రా?
రొయ్యల మరి ఎండిన చేపలు తీసుకున్నా. రొయ్యలు పడే,
మరేంటి రొయ్యలు అట్టి చేపలు అవి ఏంటియో మనకు తెలుసా ఇక?
ఎండిన చేపలు పడే నాకు తినబుద్ధి కానీ ఆయన పడే.
అంతేనా? మరి ఎందుకు తీసుకుంటాడు మీ ఆయన ఎందుకు తీసుకుంటుండు మరి?
నాకు ఇష్టం ఎండిన చేపలు.
ఎండిన చేపలా?
రొయ్యలు తినండి ముళ్ళు రాదులా, ముళ్ళు ఉంటుందా? చీపుర్లు ఉన్నాం ధర.
ఓకే, ఈయన చీపుర్లు మొన్న తీసుకొచ్చిండు కానీ సరే పా.
మన నాకు
మొన్న చీపుర్లు ఎంత కూడా తెచ్చినావు మనకు?
ఏడా చీపురు ఏవి 40 రూపాయలకు.
ఓకే.
ఇగో 10 కోటి ఆట.
ఐదు వద్దు.
70 రూపాయలకి రెండు.
ఎంత?
ఎంత బాగానే
40 రూపాయల కోటి. ఇక మొన్న తెచ్చిండు మాకు, తీసుకో.
ఇదొకటి అదొకటి.
ఇది ఒకటి, ఇది కూడా అంతే రేటా? తీసుకో.
అవును, ఇవి కూడా ఎక్కువనే.
చూడండి సుజాత చీపుర్లు ఎట్లా వెనుకలాడుతుందో.
20 రూపాయలు పట్టుకపోయింది కానీ
అవి 10 రూపాయలకు 3 4 ఇస్తారు.
అక్కడ పెద్ద కడుతుంది మళ్ళీ.
ఇది 40, దానికి 40.
ఈ పెద్ద చీపురికి ఎంతనే?
పెద్ద చీపురు 40.
ఏ తీసుకుంటా.
ఏవి 90.
రెండిటి కలిపట. ఇది 30కి మంచిగా 40.
ఇంకంతే తీసుకో.
ఆమె అడుగుతున్నారు, ఎట్లా అడుగుతున్నా?
మేడం అలా కాలేజీలో చెప్తాంది, లెక్చరర్గా చెప్తాంది.
ఒకటయ్యి ఒకటయ్యి.
సుజాత వాళ్ళ హస్బెండ్ ఎండిపోయిన చేపలు తీసుకుంటాడు చూడండి. ఒకటే రెండు అయ్యి అనుకుంటా.
కాదు, ఏ ఊరు అని అడుగు.
వెతుకులాడుతుందో ఏ అని లేముంది, తీసుకో ఏదోటి. ఇంత టైం అట చీపుర్లు తీసుకోవడానికి కూడా. నువ్వు నాకు సందు చూస్తలేదు కానీ గీ పుల్లల చీపురిని చూస్తుంది. అది ఎట్లుంది ఆ చీపురి? అది మంచి తీసుకో. ఇంకోటి ఇంకా వేరే చూడు.
అలా అమ్మ ఇంకా 100 ఏళ్ళు.
తీసుకో. అవును తీసుకో ఇక.
ఏమమ్మా?
సుజాత వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ 500 లోటు ఇస్తే దొంగ లోటు అని అమ్మ తీసుకుంటలేదు చూడండి. మళ్ళీ మా హస్బెండ్ వేరే లోటు ఇచ్చినాక తీసుకున్నది. ఆ అమ్మ చేతితోటి చూసే చెప్పింది ఈ లోటు వద్దు అని. ఆ అమ్మకి లోటు మీద నమ్మకం లేదన్నట్టు. దొంగ లోటు కాదు కానీ ఆమెకు ఇక అనుమానం, తీసుకోలే అంతే.
అమ్మ తీసుకోలేదు అయితే. అమ్మ హుషారే.
లోటును చూసే చెప్పగలిగింది
వాళ్ళ అమ్మ ఇంకా బతుకున్నాడు 100 సంవత్సరాలు.
అవునా?
75 సంవత్సరాలు.
అవునా? హుషారుగా వాళ్ళ అమ్మాయి ఇప్పటికే గుర్తు పట్టింది కదా? హుషారుగా వాళ్ళ అమ్మాయి అయితే గుర్తు పట్టింది.
టాలెంట్ అమ్మ చేతులతోటే గుర్తుపట్టింది. అంటే అది వాస్తవానికి మంచి లోటే కానీ ఇక
ఇక నిజంగా అనుమానాలు కూడా ఉండాలి.
మస్తు హైలైట్ జోక్ చేసింది వరకు మూడు అన్నది. నువ్వు మాట్లాడి తీయి.
ఇవన్నీ ఏమన్నా కొనుక్కోవద్దా?
ఏం కొంటావు? మొన్న కొన్నాయి చాలేదా పోచమ్మ బోనాలు?
బాయ్ బాయ్ బాయ్. అయితే ఇద్దరు వచ్చిర్రు, చెప్పకుండానే వచ్చిర్రు. కిట్టీలు అవి ఉన్నాయి చెప్తాను. నాటే వేయండి అంకుల్.
ఒకటి లైటది.
లైటర్ స్టవ్ది. నోట్బుక్స్.
కలర్ చేంజ్ అవుతున్నాయి.